హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త ఘోర విషాదం, ఇంట్లోకి దూసుకు వెళ్లిపోయిన కారు, ఐదుగురు డాక్టర్లు కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో ఘోర విషాదం చోటు చేసుకుంది. ఇంట్లోకి దూసుకు వెళ్ళిపోయిన కారు, వైద్య విద్యార్థులు మృతి. నెల్లూరు జిల్లాలో ఘోర ప్రమాదం జరిగింది. కొవ్వూరు మండలంలోని పోతిరెడ్డిపాలెంలో ఓ ఇంట్లోకి కారు దూసుకు వెళ్ళిపోయింది. ఈ ఘటనలో ముగ్గురు మృతి చెందగా మరో నలుగురికి గాయాలయ్యాయి. ముంబై హైవే రోడ్డు పక్కనే ఉన్న పోతిరెడ్డిపాలెం గ్రామం వద్ద మధ్యాహ్నం ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే ప్రస్తుతం చూస్తున్న ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం అయితే ఈ ఘటనలో మొత్తం ఆరుగురు కన్నుమూశారు. ఐదుగురు వైద్య విద్యార్థులతో పాటుగా ఆ ఇంట్లో ఉండే ఒక వ్యక్తి కూడా కన్నుమూశారని చెప్తున్నారు. ఈ ప్రమాదంలో వైద్య విద్యార్థులు అభిషేక్, నరేష్ ఇంకొంతమంది అయితే మరణించడం జరిగింది. వీళ్ళంతా కూడా వై నారాయణ వైద్య కళాశాలలో ఎంబీబీఎస్ రెండో సంవత్సరం చదువుతున్నారు. రోడ్డు పక్కనే ఉన్న మట్టి గుట్టను ఎక్కించడంతో మూడు పల్టీలు కొట్టి పక్కనే ఉన్న ఇంట్లోకి కారు అయితే దూసుకుపోయింది. ఇంట్లో ఉన్న వెంకటరమణయ్య అనే వ్యక్తి కూడా అక్కడికక్కడే మృతి చెందాడు. మొత్తం కారులో ఐదుగురు వైద్య విద్య విద్యార్థులు అయితే ప్రయాణిస్తున్నారు. గాయాల పాలైన వారిని మిగిలిన వారిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మెరుగైన వైద్యం అందించేందుకు ఏర్పాటు అయితే చేస్తున్నారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని విచారణ అయితే చేపట్టారు. అయితే అతివేగమే కారణమని అయితే కనుక ప్రాథమికంగా నిర్ధారించినట్లయితే తెలుస్తోంది. ఈ ఘటన నెల్లూరు జిల్లాలోని కొవ్వూరు మండలం వద్ద పోతిరెడ్డిపాలెంలోని ఓ ఇక్కడైతే జరిగింది. మట్టి గుట్ట ఎక్కించిన కారు అయితే కనుక ఇంట్లోకి దూసుకువెళ్ళడంతో మొత్తం ఆరుగురు అయితే మరణించడం జరిగింది.